సభాధ్యక్షులైనటువంటి నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మద్గురుదేవులైనటువంటి శ్రీ నిత్య ప్రబోధానంద సర్వాధ్యక్షుల వారు ఆ వెంకటేశ్వర్ల స్వాముల వారి పాదపద్మములకు, మరి మా సోదరులు విజయ స్వాముల వారు, అలాగే అబ్బా స్వాముల వారు, కృష్ణమూర్తి స్వాముల వారు, రామచంద్రరాజు స్వాముల వారు, వేదిక మీద ఒక్కరనేమి అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికలో ఉన్నటువంటి అతిరథ మహారథులు వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. మరి ఇక్కడ సభలు అనేటువంటివి అనేక మందితో అనేక రూపాలుగా ఈ విచారణ చేస్తూ వస్తున్నటువంటి ఇంతటి కారణమునకు హేతువై కార్యదక్షులు మరి దయానిధి వై హరిస్వాముల వారు, రేణుకా సమేత హరిస్వాముల వారి పాదపద్మములకు నమస్కారాలు చేసుకుంటూ, ఎంతైనా వారు శ్లాఘనీయులు, వారిని వారి కీర్తిని కొనియాడ నా తరం కాదు, ఇది సత్యం. మరి ఇటువంటి మహోన్నమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించిన ఇందులో సమిధులైనటువంటి అందరూ కూడా చేస్తున్నటువంటి కార్యకర్తలు మొత్తం అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియ ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే విచారణాపరమైనటువంటి విషయంలో మనము ఈ సిద్ధాంతము అచల సిద్ధాంతము లేదా ఇది అచల సాంప్రదాయము అనేటువంటి యొక్క పద్ధతి పద్ధతులుగా ప్రయాణం చేస్తూ ఈ సిద్ధాంతాలలో మరి నాటి దక్షిణామూర్తి మొదలుకొని నేటి నా గురువు వరకు కూడా ఉన్నటువంటి ఈ పరంపరాగతమైనటువంటి యొక్క ఈ విధానములో మరి దేన్ని గురించి నిర్దేశిస్తూ వస్తున్నారు? తల్లిదండ్రులు మా నాన్న నాగిరెడ్డి గారు, వాళ్ళ నాన్న వీరారెడ్డి గారు, ఆ తర్వాత నాకు తెలియదు. కానీ ఇక్కడ గురు పరంపర చెప్పాలంటే నా గురువు పరమానంద శంకరనాథ స్వామి, వాళ్ళ గురువు నారాయణ రెడ్డి స్వామి, వాళ్ళ గురువు భూమానంద స్వామి, వాళ్ళ గురువు వెంకటేశ్వర అవధూత, అలా పోతూ పోతే దక్షిణామూర్తి వరకు ఎంతమంది మహనీయులో వారందరినీ కూడా మనము శృతి ప్రతములో పెట్టుకొని నిరంతరము పూజ చలుపుకుంటూ చేస్తున్నటువంటి కృతజ్ఞతాభావంతో చేస్తున్నటువంటి యొక్క వ్యవహారం అంతా దేనికేనంటే నీవు తరించబడినటువంటిదే కాకుండా నిన్ను నీ ఎంట చరించేటువంటి నిన్ను నమ్మినటువంటి వారిని పది మందిని తరింపజేసేటువంటి యొక్క నేర్పు చైతన్యము ఆ గురుదేవులు ప్రసాదించారు. కాబట్టి మరి ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క ముఖ్య విశేషమేంటి అని అంటే ఇతర సాంప్రదాయాల గురించి మనకొద్దు, దాంతో అవసరము లేదు. మరి ఈ సాంప్రదాయం చెప్పేది ఏది అంటే ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్లు యథార్థ నిరూపమానమైనటువంటి ఈ సిద్ధాంతము మరి ప్రత్యక్ష ప్రామాణికమైనటువంటిది అని అంటే వస్తునిశ్చయంగా నిన్ను ఈ తరింపజేసేటువంటి మార్గంలో ప్రయాణం చేసేటువంటిది. దీన్ని మోక్షం అంటావో ఇంకోటి అంటావో అది నీ ఇష్టం. కానీ ఆ యొక్క స్థితిని మాత్రము గురువులు మనకు అందించడమే కాకోకుండా మనము నడిచేటువంటి తీరులో కూడా సంస్కరణ యోగ్యమైనటువంటి ఒక పద్ధతిగా తీసుకుంటూ వస్తూ, అందులో ముఖ్యంగా బృహద్వాసిష్టము అనేటువంటి యొక్క గ్రంథపు యొక్క ఔన్నత్యాన్ని ఎంత చెప్పినా మరి మనము అంత చెప్పేంత సమర్థులం కాలేము. ఎందుకనంటే అది శ్లాఘనీయమైనటువంటి గ్రంథం. ఆ గ్రంథములో మహనీయులు శ్రీధర శివరామ దీక్షితుల వారు రాసినటువంటి విశేషణం విశేషం ఏంటి అంటే కేవలము రెండే రెండు మాటల మీద దాన్ని తీసుకుపోతాడు. ఆ రెండు మాటల్లో ముఖ్యంగా ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనేటువంటి నిర్ణయ వాక్యాన్ని ఈ రెండు వేల సార్లకు పైన వాడినారు ఆ గ్ర ఆ యొక్క గ్రంథంలో. దాన్ని ప్రామాణికంగా చేసుకొని తర్వాత వచ్చినటువంటి మహనీయులలో శ్రీ భాగవతార్ కృష్ణదేశిక ప్రభువుల వారు వారు రచించినటువంటి శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు అనేటువంటి యొక్క ఆ కందార్థ దరువులు మన ముందర అందరికీ తెలిసినటువంటి యొక్క గ్రంథం అది. ఆయన మొదటనే చెప్తాడు సభా విజ్ఞాపన. ఆ సభా విజ్ఞాపనలో ఈ గ్రంథం యొక్క ఔన్నత్యాన్ని చెబుతూ ఈ గ్రంథములో ఉన్నటువంటి జనన మరణ ప్రవాహం అనేటువంటి యొక్క భ్రాంతిని రహితము చేసేటువంటి యొక్క స్థితిని నేను వివరిస్తానయ్యా అని అన్నప్పుడు ఎంతోమంది వింటున్నటువంటి ఆ సభికులలో నుంచి సాధన సంపత్తి కలిగిన సాధకుడు ఒకడు వచ్చాడు. గురుదేవా, ఎన్నో యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, వ్రతాలు ఒక్కటనేమి అన్నీ చేశాను, విసిగి వేసారి దేంటోనూ నాకు ఫలితం రాలేదు, ఇది నేను ఇక సస్తే పుట్టననేటువంటి యొక్క దొడ్డ మార్గం నాకు తెలియలేదు, మీరు ఇవ్వండి, సెలవు ఇవ్వండి అని చెప్పి శరణని వేడినప్పుడు శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి సేతమోదముగొని ముప్పిరిగొన మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమనేను ఆ సంశయమింకా బాధింపాదనేను పరిపూర్ణమనేదొకటి లేనెరుకనేదొకటి పరిపూర్ణ మెరుకాల ఎరిగి ఎరుకను మాను భక్త వినుమనేను. ఈ కన్ ఈ కందార్థాన్ని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇది ఆ యొక్క ప్రారంభంలో మనకు ప్రామాణికమైనటువంటి తలమానికమైనటువంటి యొక్క కందార్థము. మరి శిష్యుడు శరణాగతి లక్షణాలు పొంది వచ్చినటువంటి అతన్ని అటువంటి శిష్యుణ్ణి ఈ యొక్క కరుణామృత దృష్టి అనేటువంటి యొక్క దృష్టి, అదేమి దృష్టి అని అంటే కరుణ అనేటువంటిదే అమృత దృష్టి, అది అక్కడ ఉన్నటువంటి యొక్క విశేషము. ఈ కరుణ అనేటువంటి ఆ అమృత దృష్టి, అమృతము అంటే మృతము లేనటువంటి యొక్క స్థితిని, మృతము లేదు అని అంటే మరణము లేదు అని అంటే పుట్టుక లేదు అనేటువంటిదే దాని అర్థము.
అటువంటి దాన్ని గురించి నీకు వివరణ చెయ్యాలంటే నాయన మూడు విధాలుగా నీకు మూడు మా మూడే మూడు మృదువాక్యాలు. ఇంతకుముందు స్వామివారు కూడా అదే అన్నారు, మూడు ముక్కలు అని. సరే, ఏదేమైనప్పటికీ ఈ మూడు మృదువాక్యముల ద్వారా నేను ఈ బోధను తీసుకుపోతాను. మరి ఆ పద్ధతిగా తీసుకుపోయినప్పుడు ఏవేవి అంటే పరిపూర్ణం అనేది ఒకటి. ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నాడో దేవుడు అని చెప్పేసి సకల దేవాలయాల్లో వెతుకుతున్నావు కదా, అటువంటి తత్వం ఏదో ఆ పరిపూర్ణము అనేటువంటిది నేను చూపిస్తాను లేదా చెప్తాను. మరి లేనెరుక అనేది ఒకటి. ఈ లేనెరుక అంటే ఎరుకే, నేనే, నీవు, నేను, సమస్త ఈ జగత్తంతా కూడా కనబడేటువంటి సమస్తము ఎరుకే. అయితే ఇదంతా కూడా ఏది అంటే లేనిదే అనేటువంటి ఒక విషయాన్ని కూడా నీకు వివరించి చెప్తాను. ఈ రెండు తెలుసుకున్నటువంటి నువ్వు ఎరుకను మాను, ఎరుకను వదిలిపెట్టు, లేదా ఎరుకను నాకు ఇచ్చేయి. ఒకవేళ నీ చేత కాకపోతే ఆ ఎరుకను నేనే వదిలిస్తాను అనేటువంటి యొక్క వివరణగా చెబుతూ తదనుగుణంగా మరి మొదలు అచలము నెరిగించేది. ఈడ మూడు ముక్కలు అవే చెప్పాడు కదా, పరిపూర్ణం అనేది ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణ ఎరుకల నీరు ఎరుకను మాను అని. ఆ పద్ధతిగానే మొదలు అచలము నెరిగించేద విదితముగా లేని ఎరుక వివరింతు పైన్ తుదకు ఎరుకను విడిపించేద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని పదుగురు నిన్ను చూసి బలి శబాస్ ఈ త్రోవకు ఎదురు లేదనేటట్టు ఇదిగో నే చేసేదా అంటాడు. ఈ పద్యాన్ని కూడా చెప్తాడు. అప్పుడు అంటే నా మాట నమ్మి నీవు ఎప్పుడైతే స్థిరంగా నిలబడి ఈ యొక్క విచారణ పద్ధతిగా నువ్వు వింటూ వచ్చావో, అంటే అది ఒక క్రమం. సభా విజ్ఞాపన నుంచి గురు శిష్య అన్యోన్య దర్శనము ఆ క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ క్రమం ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఎక్కితే తప్ప నీవు గమ్యం చేరలేవు, మిథ్య అనేటువంటి గమ్యం చేరలేవు. ఇక్కడ కూడా నీకు ఎరుకంటే ఏమి, లేనెరుకంటే ఏమి, ప అచలం అంటే ఏమి, ఈ యొక్క క్రమాలు చెప్పుకుంటూ వస్తున్నాడు. అటువంటి విధానములోనే ఆ పద్ధతిగా చెప్తే శిష్యుడు కూడా సామాన్యుడు కాదు. ఆయన ఒక మాట అంటున్నాడు, మీరంతవారు గనుకని సేరితి మీ పాదసేవ సిద్ధించుటకై ఏరి ఇంతవారు జగమున లేరని నా మదికి దోసే లెస్సాగా వినుడి, ఆజ్ఞకు మీరా లేదు కనుగొనిడి. మరి తోరమయి బోధను మీరు ఏ రీతి వినమంటే ఆ రీతి వింటాను అనేటువంటి యొక్క పద్ధతిగా చెప్పుకుంటూ వస్తూ ఏం చెప్తాడంటే, ఎంతవారు అనమంటావు గురువును అని అంటే ఇంతవారు అంతవారు అనడానికి లేదు. గురుస్వరూపం ఎంతో పరిపూర్ణమెంతో గురుస్వరూపము అంతే, పరిపూర్ణమే గురుస్వరూపం, గురుస్వరూపమే పరిపూర్ణం. కాబట్టి మీరంతవారు గనుకనే సేరితి మీ పాదసేవ నాకు సిద్ధించుటకై. గురువుల యొక్క పాదసేవలో ఉన్నటువంటి సౌఖ్యము రసము ఇంకా ఎక్కడా దొరకదు అనేటువంటి మాట సత్యం. అదే పద్ధతిగా చెప్తూ అచల లక్షణంలో ఎందుకంటే బోధను క్లుప్తంగా తీసుకుపోయే పద్ధతిగా నాకు ఇచ్చిన ఐదు నిమిషాలు పది నిమిషాల్లో ఆ టైంలో పూర్తి చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో కొంత ముందుగా ఫాస్ట్గా పోతున్నాం. పుట్టుట గిట్టుట లేక పుట్టి గిట్టేటి ఎరుక. ఈ ఎరుక ఎట్లాంటిది అని అంటే పుట్టలేదు గిట్టలేదు కానీ పుట్టినట్టు గిట్టినట్టు ఉండేది ఈ ఎరుక. ఇది ఎట్లా అని అంటే కళ పుట్టలేదు గిట్టలేదు కానీ కళలో పుట్టలేదు గిట్టలేదు కానీ కళ జరుగుతున్నంతసేపు కూడా ఈ వ్యవహారం అంతా కూడా నిజమని భ్రమిస్తున్నామా లేదా, అటువంటిది ఈ ఎరుక. మరి ఈ ఎరుక యొక్క ఉనికిని ఏమాత్రము తెలియకుండా ఉన్నది బట్టబయలు. మరి ఈ బట్టబయలును తెలుసుకొని భావించేటువంటి విధానం అంటే భావించడం అంటే అర్థం ఏంటి అంటే ఈ బోధ సమస్తము గురువులు చెప్పినా శిష్యులు విన్నా నేను చెప్తున్నా మీరు వింటున్నా లేదా మీరు చెప్తున్నా మేము వింటున్నా అదంతా కూడా సమస్తము భావనే సుమా, వేరే ఏమి కాదు అనేటువంటి యొక్క సత్యాన్ని చెబుతూ మరి ఎరుకలేక సేవింపదగును అంటాడు. భావింపదగును, ఎరుకలేక సేవింపదగును. ఈ ఎరుకలేక సేవించడం ఏంటి అని అన్నప్పుడు మనం ఓ విషయం తీసుకోవాలి. ఎందుకు అంటే ప్రత్యక్ష నిరూపంగా చెప్పాల్సి వచ్చినప్పుడు ఇది గ్రంథము, ఇది పుస్తకం, దీన్ని నేను చూపిస్తున్నా, ఇది ఎరుక. మీరు ఏ రకంగా అయితే ఈ గ్రంథాన్ని ఎరుకగా భావించి అది డైరీ లేదా గ్రంథము అని అంటున్నారో తద్విధంగానే ఈ యొక్క బట్టబయలును నీవు ఎరుకలేక సేవించవయ్యా అన్నాడు. ఏ బట్టబయలును ఎరుకలేక సేవిస్తావు అని అంటే ఏదైతే నేను ఏలు చూపించానో నా ఏలును చూడకు సుమా, నా ఏల పైన ఉన్నదేదో అది చూడు. అందుకే అంటాడు, గురు కరుణ నా మీద గురి నిలుపామనేనే వినియు కాని నా మీద నీవు లేవనేనే. అయ్యా గురు కన్నా నా మీద నిలబడమంటే ఆ స్వామివారి కన్నా నా పైన ఏదో ఉండాలనే, నా తుక్కు బాగా చూస్తాడు స్వామి అనడమా? కాదు, నా పైన గురుకరుణ నా పైన ఏదుందో దానిపైన నీ గురి నిలిపవయ్యా. ఆ గురి నిలిపినప్పుడు నీకు ఆ తత్వం ఎరుకలేక సేవించే విధానం అర్థమవుతుంది. ఇది గుట్టు, దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుకలేక సేవింపదగును అంటూ మరి ఎరుక లక్షణంలో చెప్తాడు. అరిమాయ అఖిల జగములు, అరిమాయ అష్టదిక్కులు, అజుడున్ అమరులు, అరిమాయ సూర్యచంద్రులు, అరిమాయే త్రిభవనంబు, హరిమాయ తనయ శ్రీహరిమాయ నలవీయే తెలియ, హరిమాయే చేరాచరము, హరిమాయే నీవు నేను, హరిమాయే ద్వైతము మరి హరిమాయే అద్వైతము, హరిమాయ తనయ శ్రీహరిమాయ నలవీయే తెలియ.
ఇది చెప్పారు మహానుభావులు. మరి హరిమాయే అఖిల జగములు. హరిమాయ అంటే ఏమి? హరి అంటే ఎరుకే కదా. ఆ దానికి దృష్టాంతం కూడా చెప్తారు కృష్ణదేశిక ప్రభుల వారి యొక్క రెండు వందల పదమూడవ కందార్థము భద్రాద్రి అంకితంలో. అల్ల భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు ఎరుకను విష్ణువందులదోచి గురుకృపచే విష్ణు వెగిరిపోతే నిశ్చయమదేరా కృష్ణదాసు నిశ్చయమిదేరా. ఈ వాక్యాన్ని చెప్తాడు. మరి వీళ్ళ మీద ఎవరైనా ఈ కందార్థం లోపలి గూఢార్థం తెలియ వాళ్ళు తిరిగి పుట్టరనేటువంటి యొక్క సత్యాన్ని కూడా అక్కడ ప్రతిపాదించారు. మరి హరి అంటే ఏమి అని అంటే ఎరుకే, వేరే ఏమీ కాదు. మరి హరిమాయే అఖిల జగములు, ఈ హరిమాయే అష్టదిక్కులు కూడా, హరిమాయే సూర్యచంద్రులు, హరిమాయే నీవు నేను, హరిమాయే చరాచరము, హరిమాయే మరి సకలము కూడా. కాబట్టి ఈ హరిమాయ తెలియాలంటే అలవి కానే కాదు, ఎరుక. అందుకే చెప్తాడు, ఎరుకోత్పత్తిని తెలియక సరసి జగర్భాదులైన చాలరు అనేటితో నరుడెంత వాడది ఎరుగుదుననిన ఒట్టి మాటలు ఇవి వింతగాక తప్పదు వానికి ఇక రాక పోక అనేటువంటి యొక్క విషయాన్ని చెబుతూ ఈ ఎరుక లక్షణంలోనే ముందిక జన్మలు గలవని ఎందురు నిజమెరుగలేక నానా భ్రమలన్ బంధము మోహ. టైం అయినట్టుంది, సరే ఈ పద్యం కూడా చెప్పేసి చాలిస్తా. బంధము మోక్షము ఇవి దేనందున జననంబులాయే అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజనయ్యే ప్రత్యక్షముగా పవలు రాత్రుల విధము అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా. మరి ముందు ఇక ఎన్ని జన్మలు ఉన్నాయనేటువంటి యొక్క మాట అంటున్నారు, కానీ వాస్తవంగా ఏ జన్మలో నీకు ఈ జన్మ వచ్చిందయ్యా? బంధువులెల్లను లేరు మును బ్రహ్మంలో మనవారు సచ్చిన వారెవరొచ్చిరొదిలిపము ఎచ్చట బోయిరు నిశ్చయమెరుగరు అనేటువంటి ఒక వాక్యాన్ని కూడా చెప్పారు. అయితే సమయాన్ని నాకు ఇచ్చిన దాన్ని నేనే దుర్వినియోగం చేస్తే అది కూడదు. పెద్దలు చాలామంది ఉన్నారు. అందరికీ కూడా మరొక మారు వారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.